నట శిక్షణాలయము. నాలుగు, దుస్తులు లేక వేషభూషలు, కాస్ట్యూమ్స్. నాటకంలో దుస్తులు ప్రదర్శకులు ధరిస్తారు కాబట్టి వ్యక్తిగతమైనవైన దృశ్య సంబంధమైన మూలాంశాలలోకి వస్తాయి. ప్రదర్శకులు దుస్తులు వేరుగా కాక ఒకటిగానే రంగస్థలంపై దర్శనమవడం జరుగుతుంది. ప్రదర్శకులు దుస్తులు కలిసిపోయి ఒకే బొమ్మగా ఇమేజ్ కనిపించడం జరుగుతుంది. అయినప్పటికీ దుస్తులకున్న విలువ దుస్తులకుంది. దుస్తుల రంగుల కలర్స్తో, ఆకారముల షేప్తో, బట్ట నేత విధానము టెక్స్చర్తో మొదలగు అన్నీ కలిసి సంపూర్ణ ఫలితానికి ప్రతీక, సింబాలిజంగా అవుతాయి. దుస్తులకు దగ్గర సంబంధం ఉన్న ఇతర మూలాంశములు ఆహార్యం, మేకప్, కేశాలంకరణ, హెయిర్ స్టైల్స్, ముఖవాడములు, మాస్క్స్, వ్యక్తిగతమైన కంకణాలు లేక గాజులు, బ్రేస్లెట్స్, మెళ్ళో హారాలు, నెక్లెసెస్ మొదలైనవి. నిత్య జీవితంలో దుస్తులు, కాస్ట్యూమ్స్ ఇన్ ఎవ్రీడే లైఫ్. నిత్య జీవితంలో దుస్తులు ధరించటం, వాటి ప్రాముఖ్యత అందరికీ తెలుసు. పండగలకు, పెళ్ళిళ్లకు, విందులకు, వినోదాలకు మొదలగు సందర్భాలలో ప్రత్యేకత కోసం మంచి దుస్తులు ధరించటం అందరికీ అనుభవపూర్వకమైనదే. దుస్తులు ధరించటం సౌఖ్యం, కంఫర్ట్ కోసమే అయినా తమ గురించి తాము ఇతరులకు భావ వ్యక్తీకరణ చేసుకోవటానికి కూడా ఉపయోగపడతాయి. మన చుట్టూ ఉన్న జనాన్ని చూస్తే మన చుట్టూ దుస్తులు ఉండటం గమనిస్తాం. విద్యార్థి విద్యార్థినులు యూనిఫామ్స్, పోలీసుల యూనిఫామ్స్, కాకి హాకీ ఆటల్లో, క్రికెట్ ఆటల్లో మొదలగు యూనిఫామ్స్, డిగ్రీ పట్టాలతో టోపీ, గౌను, క్యాప్ అండ్ గౌన్ దుస్తులు, ఈతకు వాడే సూట్.
Bathing suits at a swimming pool, పెళ్ళిళ్ళలో బ్యాండ్ మేళము యూనిఫామ్స్ మొదలైనవి. నేటి సాంఘిక స్థితి గతులను బట్టి దుస్తులు వాడుతున్నారు. మనం ఇతరులను చూసిన వెంటనే వారి దుస్తులను బట్టి అంచనా వేసుకుంటాము. కోటు ధరిస్తే ధనవంతులని, సాదా బట్టలను బట్టి మధ్యతరగతి వారిని ఊహిస్తాము. దుస్తులను బట్టి ధరించిన వారి మానసిక స్థితిని కూడా అంచనా వేయవచ్చును. ధరించిన వారిని బట్టి దుస్తులు అనేక సంకేతాలు ఇస్తాయి. స్థానము, అంతస్తు, పొజిషన్ అండ్ స్టేటస్, స్త్రీ పురుష భేదము, సెక్స్, వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, ఆక్యుపేషన్, స్వేచ్ఛ, సైన్యము స్థితి, degree of independence or regimentation. ఒకడు దుస్తులు ధరించటం పని కోసమా, విశ్రాంతి కోసమా, వాడుక పని కోసం, లేక ప్రత్యేక సమయం కోసం. నిత్య జీవితంలో జనం ధరించిన దుస్తులను బట్టి సమాచారం లభిస్తుంది. వాటి మీద భావము, ఇంప్రెషన్స్ కలుగుతుంది. వెంటనే ఈ సమాచారము భావమును అనుసరించి మన అనుభవాలను జోడించి అభిప్రాయానికి వస్తాం. మనం మొట్టమొదటిగానే వారిని చూసిన ధరించిన వస్తువుల దుస్తులను బట్టి తెలుసున్న వారిలా ఊహించుకుంటాము. రంగస్థల దుస్తులు, కాస్ట్యూమ్స్ ఫర్ the stage. నిత్య జీవితంలో దుస్తులు ఏ విధంగా సూచిస్తాయో అదేవిధంగా నాటక రంగంలో సూచిస్తాయి. కానీ తక్కిన ఇతర మూలాంశాలతో కలిసి పనిచేస్తాయి. దుస్తులు నాటక రంగంలో ఉపయోగించటానికి నిత్య జీవితంలో ఉపయోగించటానికి చాలా తేడా ఉంది. లింగభేదము, సెక్స్, స్థానము లేక స్థితి, పొజిషన్, వృత్తి, ఆక్యుపేషన్ బట్టి సాధారణ దుస్తుల్లాగే విషయాలు తెలుస్తాయి. కానీ అదే విషయాల్ని రంగస్థలం మీద అయితే అన్ని మూలాంశాలతో పుంజదీపాల స్పాట్ లైట్స్లో చూపిస్తారు కాబట్టి అతిగా మ్యాగ్నిఫైడ్ చూపించాలి. రంగాలంకరణ, రంగోద్దీపనము కంటే దుస్తులు వాస్తవిక గుణాలను నిలుపుకుంటాయి. అందుకు కారణం నటీనటులే బహుశా దుస్తులు ధరించి ఉంటారు కాబట్టి. వారు అందుల్లోనే ప్రతిభావంతంగానే తగినట్లుగానే సంచరిస్తారు కాబట్టి. నటీనటులు పాత్రలను సృష్టించటంలో నిత్య జీవితంలోని మనుషుల ప్రవర్తనను సాధారణంగా అనుకరిస్తారు కాబట్టి. మరికొన్ని విషయాలు మరో భాగంలో.